షార్క్ ఏడుంది?
కనపడదు.
వెతుక్కోవాలి దాన్ని, నల్లగా ఉంది. జూమ్ చేయి కనపడినందు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే వీడియో పెట్టి చాలా రోజులు అయింది. ఇప్పుడు మా చేపలు, నేను ఇంతకుముందు ఒక వీడియో పెట్టాను అనమాట. అది మా ఇంట్లో ఒక చేప ఉంది, 14 సంవత్సరాలు అయిపోతుంది దానికి అనేసి. అది ఇప్పుడు మీకు చూపిస్తాను. దాన్ని ఇప్పుడు కడుగుతాం అనమాట. ఎంత బీభత్సం చేస్తుందో అది చూపిస్తాను మీకు కడిగేటప్పుడు. ఇదిగోండి, ఇలా ఉన్నాయి నీళ్ళు అయితే, బాగా మురికి నీళ్ళు చేసింది అది. దాని జతకు వాటి ఫ్రెండ్స్ని కూడా కొంతమందిని తీసుకొచ్చామన్నమాట. వేనాన్న వీటిని ఏం చేస్తుందో అది తెలియదు, మరి కొరుకుతుందో కొట్లాడుతుందో తెలియదు. మేము తీసుకొచ్చినప్పుడు ఆ షార్ప్ని ఇంతకన్నా ఇంకా చిన్న, మళ్ళీ దాన్ని వేస్తాం, దాని పక్కన చూడండి చూపిస్తాము. ఆ రెండు అయితే తీసినావు.
దూరం పో.
అదే
చెత్త కింద పడితే ఎత్తుతావు కదా,
అదే కొట్టుకొని కొట్టుకొని ఉంటుంది లేదా కింద పడితే
తగ్గుతుంది మా.
అది చూడండి ఇప్పుడు ఏం చేస్తుందో. మూతి మూతి తగులు, ఓ
పడింది.
మూతి పగిలిందా ఎట్టా?
ఎత్తు రావా, గుచ్చుకుంటుంది.
అది చూడండి,
మూతి తగిలింది బా.
మూతి తగిలిందా? ఏం చేద్దాం ఇంకా? అంత దానికన్నా ఇంకా చిన్న చిన్నది అది తెచ్చినప్పుడు.
ఏం కాదు,
చూసారా మనతో ఎన్ని సంవత్సరాలు ఉందో పాపం బిడ్డ, బంగారు బిడ్డ. అప్పుడు బుట్టి అప్పుడు సేమ్ దీంట్లోనే వేసి కడుగుతా ఉన్నాం కానీ సరిపోవట్లే పాపం బుట్టి వేసి. ఏం కాదులే,
తల తగిలింది బాగా.
అది కావాలనే పడిపోతుంది 2-3 రోజులు కింద ఎత్తే. ఇంకా
గోల్డ్ షాప్ చూడ ఎంత ఉందో.
అవే
కొత్తవి అలవాటు వల్ల, కొత్తవి కదా అలవాటు వల్ల.
కొరుకుతుందే.
ఇవైతే వచ్చేస్తాయి చేతికి.
దానికి జుట్టు బాగుంది, తోక స్టైల్ స్టైల్గా. అది మళ్ళీ ఎగురు కింద పడుతుంది, గమ్మున ఉన్నాను. వీటి కడగాలంటే ఇల్లు క్లీన్ చేసుకోవాలి మొత్తం, గొబ్బు చేసేస్తుంది అది. ఇల్లంతా పాకేసి ఇదిలిచ్చేసి.
చిన్నవి.
ఈ పద్ధతి మనం అప్పుడు బావుల కాడ, చెరువుల కాడ నీళ్లు బావిలో నుంచి తోడేటప్పుడు ఉపయోగిస్తూ ఉంటారు అనమాట. మేము తోడుకోలేక ఇదిగోండి, పైపులో నుంచి బయటకు తీస్తున్నాం అనమాట నీళ్ళు.
కాదు, అయిపోయింది అయిపోయింది.
అయిపోయిందా? ఆ రాళ్ళు కూడా లాగేసింది. అంటే అయిపోయి 2 నిమిషాలు కూడా పట్ల.
ఇలా ఆడితే
రాయి నువ్వే తెచ్చేసి ఉంటావు. ఎట్లా చేయబెట్టినావు ఎత్తే నువ్వు. అందరూ నువ్వు చేపలు కనుక్కో. రాళ్ళు క్లీన్ చేసి పెట్టుకున్నాము, ట్యాంక్ క్లీన్ చేసుకున్నాము, దానికి నీళ్ళు పడుతున్నాము. తెచ్చిపోయాలంటే 3 బిందెలు 4 బిందెలు పడుతుంది ఇది, అందుకనేసి పైపుతో పట్టుకుంటున్నాము.
యాపిల్ ఫిజ్. చేపల కోసం గడ్డి కొన్నాం గాయస్.
యాడ్ షార్ప్ గుచ్చుకుంటుందేమో పాపం ఏమన్నా. చాలే,
ఏం కాదు.
పెద్ద పనిగినే.
వేరే లేస్తాను.
రాళ్ళు వేయాలి దాంట్లో లేకుండా. కానీ ఇది గడ్డి ఎందుకంటే అవి మనం ఫుడ్ వేస్తాం కదా, ఆ డస్ట్ అంతా లోపలికి వెళ్ళిపోతుంది అనమాట, పైకి లేకుండా. ఇప్పుడే కొనుక్కొచ్చాం దీన్ని, లేదా తొందరగా మురికి నీళ్ళు చేసేస్తాం మేము.
గమ్మున అడగచ్చు.
పెదరే ఒకటి పెట్టి ఇది కూర్చుంటుంది.
మధ్యలో మధ్యలో పెడదాం, అదే కిందకి వెళ్ళిపోతుంది. మాకున్నా
ఇవి చూద్దాం. కింద ఏది నాన్న, వాటి మీద వెయ్యి, ఎందుకంటే కూర్చుంటుంది. పలచగా అక్కడ కొన్ని అక్కడ కొన్ని. ఏమైనా ట్యాంక్ పగిలిపోయాను రాళ్ళు పోయి పడి. ఓేమో
ఏం కాదు.
ఏం కాదు, అంత గుండ్ర గుండ్ర అయితే వేసి దాన్ని ఎత్తున ఏం కాదంటే ఇట్లా పలచగా అది చివర్లకంతా.
ఇంత సేవ ఉంటుంది ఏదైనా మనం పెంచుకోవాలి పెట్స్ని అంటే. ఏదైనా అంతే, చిలుకలైనా లవ్ బర్డ్స్ అయినా సరే వాటికి కూడా చాలా పని ఉంటుంది. కుక్కలైనా పిల్లులైనా ఏవైనా పెట్స్ లవర్స్కి తెలుస్తుంది అది. వాటి క్లీన్ చేయడము, వాటిని మెయింటైన్ చేయడము. మనం చూడ్డానికి ఏమో బాగానే ఉంటాయి కానీ వాటిని మెయింటైన్ చేయాలంటే కష్టం.
అవును గాయస్,
చిన్నవన్నీ కిందకి వెళ్ళిపోయి పడిపోయింటాయి. తొందరగా మురికి నీళ్ళు అయిపోతున్నాయి కడిగిన వారానికంతా. అందుకనేసి ఇది కొన్నాం అనమాట ఈరోజు మ్యాట్.
అంత పెద్దది ఉంటే
చూద్దాం,
చూద్దాం.
చూద్దాం చూద్దాం. ఈ మురికి పైకి లేకుండా అనమాట మ్యాట్. ఈ చేపలను కడిగినప్పుడు అంతా ఇల్లు కడగాల్సిందే.
ఫైనల్ గాయస్ ఇట్లుంటుంది.